అదేవిధంగా రంగారెడ్డి జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు డిపిఆర్ ఆధ్వర్యంలో మరి మన గ్రామాలు రావడం జరిగింది. ముఖ్యంగా పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవాలని చెప్పి, అదేవిధంగా ఈగల దోమల కాలం ఇది, వానాకాలం కాబట్టి అంత జాగ్రత్తగా ఉండాలి. అనేకమైన విషజ్వరాలు, అంటువ్యాధులు ఎన్ని వస్తూ ఉంటాయి కాబట్టి మరి ఎక్కడ పడితే అక్కడ నీరు, మురికి నీరు నిల్వ ఉండకుండా చూడాలి. అందుకోసమై మా గ్రామానికి రావడం జరిగింది. ముఖ్యంగా మరి గ్రామాల్లో ప్రతి ఒక్కరు కూడా ఇంటికి మొక్కలు నాటాలని చెప్పి, ఇది వానాకాలం కాబట్టి మరి చెట్లు మీద వానలు వస్తాయి, ఆ దృష్టిలో పెట్టుకుని అందరూ కూడా మరి అవి మొక్కలు నాటాలని చెప్పి తెలియజేస్తూ, ఇప్పుడు మీ ముందు విషజ్వరాల పైన మరి చక్కటి పాట మన మందమోహన్ నోట.
అసలే దోమల కాలం, నీ ఇంటి వంటి పైన దాడి చేస్తాయి పైలం.
ఈగల కాలం అసలే దోమల కాలం, ఇంటి వంటి పైన దాడి చేస్తాయి పైలం.
ఈగల కాలం అసలే దోమల కాలం, నీ ఇంటి వంటి పైన దాడి చేస్తాయి పైలం.
ఈగల కాలం అసలే దోమల కాలం, ఇంటి వంటి పైన దాడి చేస్తాయి పైలం.
ఇంట్లో ఉన్న చెత్త తెచ్చి వీధిలో పడవేస్తిరంటే,
వీధిలో పడవేస్తిరంటే, వీధిలో పడవేస్తిరంటే,
ఇంటి చుట్టూ పరిసరాలు పరిశుభ్రంగా ఉంచకుంటే,
పరిశుభ్రంగా ఉంచకుంటే, పరిశుభ్రంగా ఉంచకుంటే,
ఈగలు దోమలు వచ్చి తిష్ట వేసే తరుణమిది.
దోమలు వచ్చి తిష్ట వేసే తరుణమిది.
అంటురోగాలు తన ముసురుకునే సమయమిది.
ఈగల కాలం అసలే దోమల కాలం, ఇంటి వంటి పైన దాడి చేస్తాయి పైలం. ఈగల కాలం అసలే దోమల కాలం, ఇంటి వంటి పైన దాడి చేస్తాయి పైలం.
వానాకాలంలో నా బజారులో నిలువ నీరు,
బజారులో నిలువ నీరు, బజారులో నిలువ నీరు,
మురికి గుంటగా మారి అందులో దోమలు చేరి,
అందులో దోమలు చేరి, అందులో దోమలు చేరి,
ఆ దోమల ఇంట్లోకొచ్చి మన రక్తం పీల్చి పీల్చి,
దోమల ఇంట్లోకొచ్చి మన రక్తం పీల్చి పీల్చి,
మలేరియా మనకిచ్చి మంచం పట్టిస్తాయి.
ఈగల కాలం అసలే దోమల కాలం, ఇంటి వంటి పైన దాడి చేస్తాయి పైలం.
ఈగల కాలం అసలే దోమల కాలం, నీ ఇంటి వంటి పైన దాడి చేస్తాయి పైలం. నీ ఇంటి వంటి పైన దాడి చేస్తాయి పైలం. నీ ఇంటి వంటి పైన దాడి చేస్తాయి పైలం.
మరి ఈగల.